తనూజ ఫుల్గా వాడేసిందిగా. మరోవైపు భరణి వచ్చి వెళ్ళిన ఎపిసోడ్ని పూర్తిగా వాడేసింది తనూజ. గార్డెన్ ఏరియాలో కూర్చొని ఫేక్ బాండ్స్ అంటూ ఏదో అంటున్నారు మొన్నటి నుంచి కూడా. అప్పుడు ఇమాన్యుల్ నా మమ్మీ వెళ్ళిపోయారు, ఇప్పుడు నేను ఎవరిని మమ్మీ అనను అంటూ అనలేదా? ఇప్పుడు తనకి హౌస్లో మమ్మీ ఎలా కావాలో మాకు కూడా ఒక సపోర్ట్ కావాలనే కదా మేము అనుకున్నాము. అదంతా ఓకే, ఆయన వెళ్ళిపోయాక కూడా నీ వల్లే వెళ్ళిపోయారు అని అంటుంటే అని తనుజ ఏడుస్తుంది. ఎవరన్నారు అలా అని రీతు అడిగితే సంజన గారు ఒకరిని పంపించేశావు కదా డ్రామాలు ఆడి అని అన్నారు అంటూ పాత విషయాలు చెబుతూ తెగ ఏడ్చింది తనుజ. ఎందుకు నా విషయంలో ఇలా? నెక్స్ట్ డే హౌస్లోకి భరణి శ్రీజ ఎంట్రీ ఇచ్చారు. అయితే ఇందులో ఒకరు మాత్రమే హౌస్లో ఉంటారని బిగ్ బాస్ చెప్పాడు. ఎవరు ఈ హౌస్లో ఉండాలని మీరు అనుకుంటున్నారో వాళ్ళకి ఓట్ చేయండి అంటూ ఆడియన్స్కి పోల్ కూడా ఇచ్చాడు బిగ్ బాస్. ఇక భరణి మళ్ళీ రాగానే ఈసారి పక్కకి తీసుకెళ్లి దివ్య గట్టిగా హగ్గిచ్చి ఏడుపు స్టార్ట్ చేసింది. దీంతో భరణి ప్లీజ్ don't cry, నువ్వు ఇంత స్ట్రాంగ్గా ఉంటావు కదా, ఎందుకు నా దగ్గరికి వచ్చేటప్పటికి అంత వీక్ అవుతున్నావు నువ్వు అంటూ అడిగాడు. నేను పిచ్చిదాన్ని మరి, పని పాట లేదు, ఊరికే ఏడుస్తాను, ఈరోజు ఈ టైం అయిందని చెప్పి ఏడుస్తాను అంటూ దివ్య అంది.